నారా లోకేష్ గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్,
జై లోకేష్, జై లోకేష్.
నందమూరి తారక రామారావు గారి మనవడు నారా లోకేష్ యువనేత, మన తెలుగుదేశం పార్టీ యువనేత, IT శాఖ మంత్రి. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన అన్నా క్యాంటీన్ దగ్గర కందికుంట వెంకటప్రసాద్ గారి అన్న ఆదేశాల మేరకు కేక్ కట్ చేయడం, అన్నా క్యాంటీన్ దగ్గర కేక్ కట్ చేయడం జరుగుతుంది. జై లోకేష్!
శ్రీరామరాజ్యం సృష్టికర్త శ్రీ స్వర్గీయ తారక రామారావు గారి మనవడు లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు వాడవాడలా, వీధి వీధి, ఊరు వాడ బ్రహ్మాండంగా అత్యంత వైభవంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన కందికుంట వెంకటప్రసాద్ ఆదేశాల మేరకు ఈ రోజున అన్నా క్యాంటీన్ దగ్గర అయితేనేమి, కాలేజ్ సర్కిల్ అయితేనేమి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. జై లోకేష్!
శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తనయుడు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు కదిరి నియోజకవర్గంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడు, ప్రజాసేవకే అంకితమై అంకిత భావంతో పనిచేస్తున్న నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అనేక సేవా కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం మా కదిరి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంగయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకి, విద్యార్థులకు బుక్కులు పంపిణీ కార్యక్రమం అయితేమి, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాబు వాళ్ళ పని.
పచ్చడి అది ఊరగాయ కాదు.